హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. నమో సాంబ సదాశివాయ, నమో సాంబ సదాశివాయ, నమో సాంబ సదాశివాయ నమః. అయ్యా, ఎరుకు కలిగినటువంటి పుణ్యాత్ములు, భక్తి కలిగిన పుణ్యాత్ములు భారద్వాజ ఆశ్రమం సుధాకర్ స్వామీజీకి భిక్షం పెట్టి ఆశీర్వాదాలు మెండుగా దండిగా పొందండి. దయచేసి మామూలుగా నంబర్లు అంటే అక్షరాలు కనిపించేటట్టుగా ఒక హలో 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 అని కాల్ చేయబాకండి. వీడియో కాల్ చేయండి. ఖచ్చితంగా మా దర్శనం మీకు, మీ దర్శనం మాకు. కానీ మీరు హరహర మహాదేవాన్ని దండం పెడితే మేము మెండుగా ఆశీర్వాదాలు చేస్తాం. మా ఆశీర్వాదాల లోపల మీకు కార్యసిద్ధి, దరిద్రాలు, రోగాలు, పీడలు తొలగిపోయేటువంటి దివ్యశక్తి మా తపస్సులో అట్లా ఉంటుందన్నమాట. ఈ శంఖ శబ్దము, ఈ డమరుకు నాదము సామాన్యమైనటువంటిది కాదు నాయన. హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube ఛానల్లో మీరు సబ్స్క్రైబర్లు కావడం చాలా గొప్ప. అందులోపల హరహర మహాదేవ చెప్పి దండం పెట్టడం చాలా గొప్ప. మళ్ళీ మీకు తోచినటువంటి శక్తి కలిగినటువంటిది మీరు భిక్షం పెట్టడం, ఆ గురు భిక్ష అని చెప్పి మళ్ళీ స్క్రీన్ షాట్ చేసి మళ్ళీ మాకు పంపించడం, అది ఇంకా చాలా గొప్ప. మీకు కార్యసిద్ధి, ఇష్టకామ్యార్థ సిద్ధి, త్వరిత కామ్యార్థ సిద్ధి, పరమానంద సిద్ధి కలగాలి అంటే గురువు గారికి భిక్షం పెట్టి హరహర మహాదేవ అని చెప్పి దండం పెట్టండి. Harahara Mahadeva Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel subscriber అయిపోండి. అయిండేటువంటి వాళ్ళు కామెంట్ పెట్టండి, పంచుకోండి, వితరించుకోండి, షేర్లు చేయండి, షేర్లు చేయండి. మీరు చేయాల్సిన పుణ్యకార్యాలు హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగాన్ని తరించడం, అరుణాచల శివ అరుణాచల శివ అని తరించడం. ఆ తరువాత మన Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel లోపల కరెక్ట్గా అర్థమైన దండం పెట్టి ఈ పోస్టును మీకు తెలిసిండేటువంటి స్నేహితులకు, బంధువులకు ప్రతిరోజు ఏ షెడ్యూల్డ్ టయానికి వస్తుందని చెప్పి కాచుకోండి. ఆశీర్వాదాలు పొంది మీ ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా అది బలంగా ఉండాలి అంటే మీ స్నేహితులకు, బంధువులకు పంచుకోవాలి సుమా. తప్పకుండా ఈశ్వరునికి మీరు చేసే సేవ ఇది.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. మాకు భిక్షం పెట్టేది మీరు అదృష్టంగా భావించండి. మన ఛానల్లో సబ్స్క్రైబర్ అయ్యి దీనిలో కామెంట్ పెట్టి షేర్లు చేసేది కూడా మీరు అదృష్టంగా భావించండి. సామాన్యంగా అనుకోబాకండి. ఇప్పుడు భారతం చదువుకోలేరు మీరు, రామాయణం చదువుకోలేరు, భగవద్గీత చదువుకోలేరు, పోనీ ఎవరైనా చదివి చెప్తే వినేటువంటి ఓపిక కూడా లేదు. అంటే ఇప్పుడు ఏమిటంటే అంత అర్జెంటు ప్రపంచం, అంతా వైఫై ప్రపంచం. అంటే విమానాల్లో కూడా కనీసం అంటే ఇరవై నాలుగు గంటలు విదేశాలకు పోవాలంటే అది ఏమన్నా కొన్ని గంటల్లోనే విదేశాలకు ఇంకా స్పీడ్గా పోయేటువంటిది ఏదైనా ఉంది అని అనుకుంటారు. విమానమే స్పీడ్ ఉంది అంటే దానికన్నా ఇంకా స్పీడ్గా పోయేటువంటిది మనోవేగము, వాయువేగము, వాయువేగ మనోవేగాల్లో పోయేటువంటి స్పీడ్ని కూడా మీరు కోరుకుంటారు. ఇటువంటి స్పీడ్లో ప్రయాణం చేసేటువంటి ఈ కాలంలో మనకు సర్వరక్షాకర స్వామి ఈశ్వరుడు కాశీ విశ్వనాథుడు మణికర్ణిక మహాశ్మశానంలో ఉంటాడు. ఆయన మహాశ్మశానంలో ఎందుకుంటాడంటే అర్థమైన రాజస్థానాల్లో, పెద్ద పెద్ద విదేశాలలో, కోటీశ్వర్ల ఒక తరహా ఎండ్ల దగ్గర అథవా ఖజానాలలో, ఇంకెక్కడైనా సరే మంచి జాగాల్లో లేకపోతే కూడా అర్థమైన శ్మశానం చెడ్డానికి కాదు. శ్మశానంలో ఈశ్వరుడు ఎందుకుంటాడంటే నా వాళ్ళు శ్మశానంలో చచ్చేదానికి వస్తారు. చచ్చిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ ఒక తరహా దేహంలో నుంచి విడిపోయి ఇంకొక జన్మ ఎత్తుకోలేకుండా భూతప్రేత పిశాచాలకు ఎక్కడ బాధపడతారు అని చెప్పి వాడిని ఆశీర్వదించి మళ్ళీ మంచి ఉత్తమమైనటువంటి తల్లి గర్భంలో పెట్టి వానికి మనుష్య జన్మలో అయిన భక్తిని దాన ధర్మాలను నేర్పించేదానికని చెప్పి ఈశ్వరుడు మహాశ్మశానంలో ఉంటాడు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా. భిక్షం పెట్టండి, దండం పెట్టండి, మన ఛానల్ను బాగా అభివృద్ధి పరచుకోండి. మన ఛానల్లో అంటే Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube ఛానల్లో సబ్స్క్రైబర్లు అందరికీ కూడా పేరు పేరు మీద ఆశీర్వాదాలు, పేరు పేరు మీద ఆశీర్వాదాలు, పేరు పేరు మీద ఆశీర్వాదాలు. మీ స్నేహితులే కాకుండా బంధుమిత్రులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా సదాశివుడు సదా రక్షించుగాక, రక్షించుగాక. మీకు ఐశ్వర్యము, ఆరోగ్యము, పరమానందము సిద్ధించుగాక. త్వరిత కామ్యార్థ సిద్ధి, ఇష్టకామ్యార్థ సిద్ధి కలుగునుగాక. అంటే నాకు దండం పెట్టి, నాకు ఒక తరహా భిక్షం పెట్టి, నాతో ఎరుకగలిగిన వారికని కాదు, అంటే గురువులు సద్గురువులు నమ్మిన ప్రతి భక్తునికి కూడా ఈశ్వరుడు శివయ్యే దిక్కు. అర్థమైన సాక్షాత్ ఆదిపరాశక్తి మన దుర్గమ్మే దిక్కు, గంగా తల్లి దిక్కు, కాలభైరవుడి దిక్కు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వాముల దిక్కు. ఎంతమంది ఉన్నారా? ఒకరి ఎంతమందికి ప్రకటిస్తారన్నమాట. కాబట్టి సర్వేశ్వరుడు సదా మిమ్మల్ని రక్షించేటువంటి పని సత్ప్రవర్తన, సద్భక్తి, దానము, ధర్మము, భిక్షం పెట్టడం, దండం పెట్టడం, భిక్షం పెట్టడం, దండం పెట్టడం. భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine. భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నంబర్కి భిక్షం పెట్టి అందరూ కూడా పరమానందాన్ని పొందవచ్చునని చెప్పి ఇందు ముఖ్యంగా తెలుపుతా ఉన్నాం. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అందరికీ ధన్యవాదాలు, అందరికీ ఆశీర్వాదాలు నాయన. ఎరుకగలిగిన బంధుమిత్రులకు, భక్తులకు, మా సబ్స్క్రైబర్లకు శతకోటి శతకోటి ఆనందాలతో ఆశీర్వాదాలు.